ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ, జై జై భవానీ. ఈరోజు మనము ప్రతి పనిలో విజయం సాధించడానికి ఏం చెయ్యాలి అనే విషయాన్ని తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. మనము ఏదైనా పనులకి, ముఖ్యమైన పనులకి బయటకు వెళ్తూ ఉంటాం కదా. బయటకు వెళ్ళినట్టయితే తప్పనిసరిగా మనకి పనులు విజయం కలగాలి అని కోరుకుంటాం. అలాగే చిన్నపిల్లలు, విద్యార్థిని విద్యార్థులు అయితే పరీక్షలకి వెళ్ళినప్పుడు ఇలాగా మనం ఏదైనా సరే విజయం కావాలి, ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలి అంటే ఏం చెయ్యాలి అంటే, ఆదివారం రోజు మనము ఏదైనా కార్యానికి అంటే మనం ఏదైనా పనులకి బయలుదేరినట్టయితే తమలపాకులు నవలేసి వెళ్ళాలి. లేదు అంటే కనుక ఆ తమలపాకులు మన పాకెట్స్లో కానీ, మనీ పర్సుల్లో కానీ, వ్యాలెట్స్లో కానీ పెట్టుకొని బయటికి వెళ్ళాలి. అదేవిధంగా సోమవారం మనం పని మీద బయటికి వెళ్ళినట్టయితే అద్దంలో మన మొహాన్ని చూసుకొని బయటికి వెళ్ళాలి. దాంతోపాటుగా మిల్క్కి సంబంధించిన ఆహార పదార్థాలు డైట్ తీసుకొని వెళ్ళాలి. అంటే పరవన్నము, పాయసము, సేమియా ఇటువంటివి ఏమైనా, కోవా ఇటువంటివి కానీ మనం తినేసి బయటికి వెళ్ళాలన్నమాట. ఈ విధంగా మనం చేసినట్టయితే తప్పనిసరిగా విజయాన్ని సాధించగలము. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరొక వీడియోలో మరికొన్ని అంశాలతో కలుసుకుందాం. అందాక అందరికీ ఆల్ the best.